Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? Welcome to another day vlog. Cut చేస్తే మార్నింగ్ ఫోన్ పట్టుకొని రికార్డింగ్ స్టార్ట్ చేసేసాను అనమాట. సో ఈరోజు అయితే నేనైతే ఏమేం చేశాను, ఎక్కడికి వెళ్ళాను అదంతా కూడా ఈరోజు అయితే షూట్ చేశాను. జనరల్గా అయితే ఏం వండుకున్నాను అవన్నీ ఏం చూపించట్లేదు, because bore అయిపోతారు కదా అందుకని. సో లేవంగానే ఫస్ట్ చేసిన పని బ్రష్, దాని తర్వాత హనీ లెమన్ వాటర్ అయితే కంపల్సరీగా తీసుకుంటాను అనమాట. సో అదే ఇక్కడ నేను తాగుతున్నాను. అండ్ నా పాపకు వచ్చేసి తనకి వామ్ వాటర్ ఇస్తాను రోజు. అండ్ దాని తర్వాత తన బాత్రూమ్ అదంతా కూడా వెళ్తుంది. సో అదొక డైలీ రొటీన్ హ్యాబిట్గా చేసేసాను అనమాట. సో రోజు కంపల్సరీగా వామ్ వాటర్ తాగి కొంచెం సేపు బాత్రూంలో అయితే కూర్చోవాలి, వచ్చినా రాకపోయినా. సో మీ పిల్లలకి కూడా ఇప్పటి నుండే అది హ్యాబిట్యుయేట్ చేస్తే కమింగ్ డేస్లో ఒక సిస్టమాటిక్ లైఫ్ స్టైల్లో మనం చేయొచ్చు అన్నమాట. మార్నింగ్ వచ్చిన ఎండ చాలా మంచిది కాబట్టి ఇద్దరం కూడా ఎండ దగ్గర కూర్చొని చక్కగా విటమిన్ డిని తీసుకుంటూ హనీ లెమన్ వాటర్ని అయితే కన్జ్యూమ్ చేస్తున్నాను. అండ్ దీని తర్వాత ఏంటంటే ఈరోజైతే నెయ్యి చేయాలని ప్రిపేర్ అయ్యాను అనమాట. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది, మీగడ ఎక్కువ స్టోర్ అయిపోయింది అనమాట. సో నైటే కొంచెం ఫర్మెంట్ అదంతా చేసేసాను. ఫర్మెంట్ అంటే ఇన్ the sense just పెరుగేసి తోడు పెట్టడం అంటారు కదా, అట్లనే అనమాట. సో కొంతమంది డైరెక్ట్గా చేసేస్తారు, బట్ డైరెక్ట్గా చేస్తే ఎందుకు ఒక్కొక్కసారి రాదు, ఒక్కొక్కసారి వస్తుంది. బట్ ఇట్లా పెరుగు వేసి చేస్తే కంపల్సరీగా వచ్చేస్తుంది అనమాట చాలా బాగా. ఇడ్లీ రుబ్బు దోశ రుబ్బు పొంగినట్టు చూసారా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. సో ఇట్లా అయితే ఏంటంటే మనం వేసిన వెంటనే కూడాను చక్కగా బ్లెండ్ అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట వెన్న అనేది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడు కూడాను నార్మల్ వాటర్ కన్నా ఐస్ వాటర్, కోల్డ్ వాటర్ వేసుకుంటే చాలా తొందరగా వచ్చేస్తుంది అన్నమాట. సో ఇప్పుడు అదే ప్రిపరేషన్ ఇక్కడ చేస్తున్నాను. సో కొంచెం వాటర్ వేసుకొని మంచిగా నీట్గా బ్లెండ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీరు ఎలా చేస్తారు నెయ్యి? ఆల్మోస్ట్ అందరూ ఇదే ప్రొసీజర్లో చేస్తారు కదా. సో చాలామంది కొంతమంది ఏంటంటే ఇట్లా చిలుకుతారు, అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అండ్ ఇప్పుడున్న జనరేషన్లోనే అంత చేయి నొప్పి పెట్టే పనులు ఎవరు చేయట్లేదు, అందరూ మిక్సీలు గ్రైండర్లు వచ్చేసాయి కాబట్టి తిప్పేసేయడమే. మిక్సీలోని వెన్న వేసినప్పుడు కూడాను ఎక్కువ ఎక్కువగా వేసుకోకుండాను కొంచెం కొంచెం క్వాంటిటీస్లో వేసుకొని తిప్పేసుకుంటే మనకి ఈజీగా వెన్న అనేది వచ్చేస్తుంది అనమాట. లేదనుకుంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాటరీ వాటరీగా వచ్చేస్తుంది. సో ఇంకేముంది, వెన్న అంతా తీసేసాను, వెన్న రెడీ అయిపోయింది. చక్కగా స్టవ్ మీద పెట్టుకొని మరిగించేసుకుంటే మన నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. సో చిన్నప్పుడు ఏంటంటే ఈ వెన్ననే ఫ్రెష్గా చేసిన వెన్నని అలా స్టోర్ చేసుకొని పెట్టుకునేదాన్ని అనమాట. మా పాప చిన్నగా ఉన్నప్పుడు దానికి మసాజ్ అంతా నేనే చేసేదాన్ని. సో అప్పుడు ఈ బటర్ని ఫ్రెష్గా ఉన్న బటర్ని యూస్ చేసేదాన్ని అనమాట. సో ఇది చేసినప్పుడల్లా నాకు ఆ మెమరీ అయితే గుర్తొస్తుంది.
ఇది అయ్యేసరికి చాలా టైం పడుతుంది.
కాబట్టి సైమల్టేనియస్గా వంట కూడా చేసేస్తున్నాను. టొమాటో రసం పెడుతున్నాను అండ్ అలానే వంకాయ కర్రీ చేశాను అనమాట. చింతపండు వేయకుండా నా స్టైల్లో టొమాటో రసం అదిరిపోతుంది. ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను. సో ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ మన నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ టచ్లోని కరివేపాకునైతే కంపల్సరీగా వేసుకోండి, ఫ్లేవర్ అండ్ స్మెల్ సూపర్గా ఉంటుంది. అండ్ తమలపాకు ఉంటే తమలపాకును కూడా యాడ్ చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. సో ఇది కొంచెం బాగా మరిగించేస్తే ఆ లాస్ట్ ఏదైతే రెసిడ్యూ ఉంటుందో దాన్ని అయితే మేమైతే గోదావరి అంటాము. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి అంటారు కదా, మేమైతే గోదావరి అంటాము. మీరేమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మంచిగా మరిగిపోయినాక ఒక half an hour to 1 hour చక్కగా వదిలేస్తే చక్కగా చల్లారిపోతుంది. దాని తర్వాత ఇట్లా స్ట్రెయిన్ చేసుకుని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా ఫ్రెష్గా హోమ్ మేడ్ ఘీ అయితే రెడీ అయిపోయింది. అండ్ దీని తర్వాత ఏంటంటే లంచ్ అంతా కంప్లీట్ చేసుకొని ఈరోజైతే ఒక దగ్గరికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. సో లంచ్ అంతా కంప్లీట్ చేసేసుకొని నేనైతే ఇక్కడ రెడీ అయిపోతున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఏంటక్కా ఈ మిట్ట మధ్యాహ్నం ఎక్కడ మేకప్ వేసుకొని రెడీ అయిపోతున్నావు, హ్యాపీగా ఏసీ వేసుకొని రెస్ట్ తీసుకోకుండాను ఎక్కడికి ఇదంతా హడావిడి అనుకుంటున్నారా? చెప్తా చెప్తా ఆగండి. ఫైనల్గా స్కార్ఫ్ కూడా కట్టేసుకున్నాను. సో ఈ ఎండలకి తట్టుకోవాలంటే మన అమ్మాయిలకి కంపల్సరీగా ఇదొక కవచం లాగా అన్నమాట. సో స్కార్ఫ్ లేనిదే బయటకు వెళ్ళలేము. సో ఫైనల్లీ మేమైతే వచ్చేసాము. ఇంకెక్కడికి వెళ్తామండి మధ్యాహ్నం పూట పిల్లలు స్కూల్కి వెళ్తారు అని అంటే ఆబ్వియస్లీ మేమైతే ఈ మూవీకి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. రీసెంట్గా కోర్ట్ మూవీ వచ్చింది కదా, సూపర్ డూపర్ హిట్ అయింది. సో దానికైతే వచ్చేసామన్నమాట. సో మంచిగా చాలా బాగుంది, నాకైతే మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ లాగా అనిపించింది. సో ఫైనల్గా అంత హ్యాపీగా మూవీ అంతా చూసేసి ఇంకా పాపను పిక్ చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.